ఈరోజు మనం మీన రాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రానున్న 48 గంటల కాలం అంటే రాబోయేటువంటి 2 రోజులు మీన రాశి వారి జీవితంలో చాలా కీలకమైనదిగా, ఒక రకంగా చెప్పాలంటే కొంచెం సున్నితమైనదిగా ఉండబోతుంది. గ్రహాల సంచారం ప్రకారం ఈ సమయంలో ఒక ఊహించని సంఘటన లేదా ఒక ప్రమాదం పొంచి ఉండే అవకాశం కనిపిస్తుంది. అయ్యో ప్రమాదమా అని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. రాబోయే వర్షాన్ని ముందుగానే తెలుసుకొని గొడుగు సిద్ధం చేసుకున్నట్టు మన జీవితంలో గ్రహాల ప్రభావం వల్ల ఎదురయ్యే సవాళ్లను ముందుగా తెలుసుకొని సరైన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వాటి ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు లేదా పూర్తిగా తప్పించుకోవచ్చు అన్నమాట. అందుకే ఈ రాబోయేటువంటి 48 గంటలలో మీన రాశి వారు ఎలాంటి సవాళ్లను ఎదుర్కోబోతూ ఉన్నారు, దాని నుండి సురక్షితంగా బయటపడడానికి ఎలాంటి దైవారాధన చేయాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాలను వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందైతే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మీన రాశి వారికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీన రాశి చివరిది. మీన రాశి వారు వ్యక్తిగతంగా సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనముతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మీన రాశి వారు ఆచార వ్యవహారాలు, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. మీన రాశి వారికి ఉన్నత స్థానాలలో బంధువులను కలిగి ఉంటారు. మీన రాశి వారికి ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావటం కష్టమే. రావాల్సిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతూ ఉంటాయి. ఆర్థిక స్థిరత్వం పోవటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించటం, అధికమైన ఆశ లేకపోవటం వలన మానసిక ప్రశాంతత, విజయము లభిస్తుంది. మీన రాశి వారు చూడ్డానికి ఆవేశపరులుగా కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఏమాత్రం ఉండదు. వీరికి ఎవరిపైనా అయినా సరే కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు. కానీ వారి మీద కక్ష తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చుకోవడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. మీన రాశి వారికి మానసిక ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. పనులను వేగంగా చెయ్యాలి అనే ఆలోచన ఎంత ఎక్కువగా ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మీన రాశి వారు.
మీనరాశి వారు అనేక విషయాలలో మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయటంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులు ఎక్కువగా తొందరగా చేయటం వల్ల అలసిపోతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారనమాట. మీనరాశి వారు వీరి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా కూడా ముఖ్య విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. మీనరాశి వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారనమాట. ముఖ్యంగా వీరు లాటరీ, ఇంత బెట్టింగ్ వ్యాపారాలలో తెలివిగా సంపాదిస్తారు. స్థిరమైన వ్యాపారాల పట్ల వీరు దృష్టి పెట్టరు కనుక కొన్నిసార్లు అది ఆర్థిక మాంద్యానికి దారితీయవచ్చు. ఇప్పుడు ఈ రాశి వారి ప్రవర్తన, ప్రస్తుత గ్రహస్థితులను పరిశీలిస్తే ఫలితాలు మిశ్రమంగా, అంటే కొన్ని మంచివి, కొన్ని సవాళ్లను ఉండేవిగా కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలోకి వివిధ అంశాలలో ఈ ప్రభావం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వ్యాపారం చేసే ఈ రాశి వారికి ఈ సమయం కొంచెం అటు ఇటుగా ఉంటుంది. ఊహించని విధంగా ధనలాభం, కొత్త అవకాశాలు వస్తాయి. మీ వ్యాపారం విస్తరించే సూచనలు ఉన్నాయి. అయితే అదే సమయంలో చిన్న చిన్న సమస్యలు, అనవసరమైన గొడవలు కూడా పొంచి ఉన్నాయి. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపార భాగస్వామిని ఎంచుకునే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. మీ ప్రాణ స్నేహితుడితోనో లేదా మీ జీవిత భాగస్వామితోనో, అనగా భర్త లేదా భార్య భాగస్వామిగా చేసుకుంటే డబ్బుల విషయంలో మనస్పర్ధలు వచ్చి ఉన్న సంబంధం చెడిపోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా ఈ సమయంలో మీ భార్యతో కలిసి వ్యాపారం చేయటం అంతగా కలిసి రాకపోవచ్చు. డబ్బు వ్యవహారాలు స్నేహాన్ని, బంధుత్వాన్ని దెబ్బతీసే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కూడా ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఒక చోట లాభం వస్తే మరొక చోట డబ్బు ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ఆదాయానికి లోటు ఉండదు, కానీ వ్యాపార నిర్వహణలో జాగ్రత్త అవసరం. ఉద్యోగస్తులకు ఈ సమయం పర్లేదని చెప్పుకోవచ్చు. మీరు పనిచేస్తున్న సంస్థ నుండి ఒక శుభవార్త వింటారు. ప్రమోషన్ లేదా జీతం పెంపు వంటివి ఉండవచ్చు. చేతి వృత్తుల వారికి పని భారం పెరిగిన దానికి తగ్గ ఫలితం అనేది ఉంటుంది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు పని ఒత్తిడి, అనవసర ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల శారీరకంగా, మానసికంగా కొంచెం అలసటకు గురి అవుతూ ఉంటారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది సరైన సమయం. మీ ప్రయత్నాలు ఫలించి మంచి కంపెనీలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునే వారికి వారి కలలు కూడా నెరవేరుతాయి. ఈ రాశి విద్యార్థులకు ఈ సమయం ఒక పరీక్షా కాలం లాంటిది. చదువు మీద ఏకాగ్రత పెట్టడం కష్టంగా ఉంటుంది. మనసు పక్కదారులు పడుతూ ఉంటుంది. స్నేహితులతో తిరగటం, సినిమాలు చూడటం, సోషల్ మీడియాలో సమయం గడపడం వంటి వినోద కార్యక్రమాలపై ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల చదువులో వెనకబడే ప్రమాదం ఉంది. కాబట్టి విద్యార్థులు తమ మనసును అదుపులో పెట్టుకొని ఏకాగ్రతను పెంచుకోవడానికి ధ్యానం వంటివి చేయడం మంచిది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి తల్లిదండ్రులు, గురువులు సహాయం సహకారాలు పూర్తిగా లభిస్తాయి. వారి ప్రోత్సాహంతో వీరు కష్టపడి చదివి మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే కొందరు విద్యార్థులలో కష్టపడకుండానే ఫలితం రావాలి అనే ఆలోచన ఉంటుంది. ఇది సరైన పద్ధతి కాదు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వీరిపైన కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. చదువులో ఏకాగ్రత పెరగడానికి, అడ్డంకులు తొలగిపోవడానికి ప్రతి గురువారం దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. అక్కడ స్వామివారి ముందు 5 ఆవు నెయ్యి దీపాలు వెలిగించి దత్తాత్రేయ స్తోత్రం చదవండి. వీలైతే పసుపు రంగులో ఉండే ప్రసాదం, శనగపప్పు, లడ్డు వంటివి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్న భక్తులకు పంచిపెట్టండి. అలాగే ప్రతిరోజు ఉదయం జ్ఞానానికి అధిపతి అయిన హయగ్రీవ స్తోత్రం చదవడం వల్ల ఏకాగ్రత అద్భుతంగా పెరుగుతుంది. కుటుంబ పరంగా కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీకు ప్రతి విషయంలోనూ మీ కుటుంబ సభ్యులు మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా మీ అన్నదమ్ములు, అక్కా చెల్లెల నుండి మీకు సహాయం అందుతుంది. బంధువులు, స్నేహితులు ఇళ్లలో జరిగే శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. అందరితో కలిసి సంతోషంగా గడిపే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి సమయం అంత అనుకూలంగా లేదు. చిన్న చిన్న విషయాలకే మీ భాగస్వామితో గొడవలు రావచ్చు. అపార్థాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రేమ వ్యవహారాలకు దూరంగా ఉండడం, చాలా అంటే చాలా ఓపికగా వ్యవహరించడం మంచిది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక శుభ సమయం. చాలా కాలంగా కుదరని సంబంధాలు ఇప్పుడు కుదిరే అవకాశం ఉంది. మీ ప్రయత్నాలు ఫలించి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహితులకు వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా జీవిత భాగస్వామితో కలిసి వ్యాపారం చేస్తే ఆలోచన మాత్రం అస్సలు మంచిది కాదు. అయితే వ్యాపారానికి కావలసిన సలహాలు, ఆర్థిక సహాయం వారి నుండి లేదా వారి బంధువుల నుండి లభించవచ్చు. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు ఏమీ ఉండవు. కానీ వాతావరణ మార్పుల వల్ల జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. చల్లటి నీళ్లు తాగేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మొత్తం మీద ఆరోగ్యం గురించి పెద్దగా ఆలోచన, ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. డబ్బుకు లోటు ఉండదు. రకరకాల మార్గాల నుండి మీకు ఆదాయం అందుకుంటుంది. అయితే వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతుంది. శుభకార్యాలకు అనవసరమైన వస్తువులకు ఎక్కువగా ఖర్చు చేస్తారు. కాబట్టి డబ్బు విషయంలో ఒక ప్రణాళిక వేసుకొని ఖర్చులు అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం. లేకపోతే అవసరమైన సమయానికి చేతిలో డబ్బు లేక ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నవన్నీ కూడా సాధారణ ఫలితాలు. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే రానున్న 48 గంటల్లో ఈ రాశి వారికి పొంచి ఉన్న ప్రమాదం. ఈ ప్రమాదం భౌతికంగా లేదా ఆర్థికంగా ఉండే అవకాశం ఉంది. ఇది ప్రధానంగా అపరిచిత వ్యక్తులు, తెలియని వాళ్ళు వలన సంభవించే సూచనలు బలంగా ఉన్నాయి. ఈ రాబోయే 2 రోజుల్లో మీరు ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార పని మీద కావచ్చు, లేదా వ్యక్తిగత పని మీద కావచ్చు. ప్రయాణాలలో ముఖ్యంగా రాత్రి సమయ ప్రయాణాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రైళ్లలో, బస్సుల్లోనూ మీరు పరిచయం అయ్యే కొంత వ్యక్తులతో అతిగా స్నేహం చేయవద్దు. వారు ఇచ్చే తినుబండరాలు, పానీయాలు అస్సలు తీసుకోవద్దండి. మిమ్మల్ని మాటల్లో పెట్టి మీ వస్తువులను దొంగలించే లేదా మీకు హాని తలపెట్టే అవకాశం ఉంది. మీ ప్రయాణ వివరాలను, మీ వ్యక్తిగత విషయాలను ఎవరితో పడితే వారితో చర్చించవద్దు, వారితో పంచుకోవద్దనమాట. అపరిచితుల వలన కలిగే ప్రమాదం అంటే కేవలం భౌతిక దాడి మాత్రమే కాదు, ఆర్థిక మోసం కూడా. మీ ఫోన్ చేసి మీకు లాటరీ తగిలింది, మీకు బహుమతి వచ్చింది, మీ కేవైసీ అప్డేట్ చేయాలని చెప్పేసి మీ బ్యాంక్ వివరాలు అడిగితే అస్సలు చెప్పకండి. మీకు తెలియని లింక్స్ క్లిక్ చేయొద్దు. ఆన్లైన్లో పరిచయం అయ్యే వ్యక్తులు చెప్పే పెట్టుబడి పథకాలు గుడ్డిగా నమ్మకండి. తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించవచ్చునని చెప్పే వాళ్ళంతా కూడా మోసగాళ్ళే అని గుర్తుంచుకోండి. కొత్తగా పరిచయమైన వ్యక్తిని నమ్మి వ్యాపారంలో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం వంటివి చేయవద్దు. వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఎలాంటి ఆర్థిక లావాదేవీలు జరపవద్దు. కొన్ని తీవ్రమైన సందర్భాలలో ఈ అపరిచితుల పరిచయం మీ ప్రాణాలకే ముప్పు తెచ్చేంత ప్రమాదకరంగా మారవచ్చు. శత్రువులు ఎవరైనా ఉంటే వారు కొత్త వ్యక్తులను ఉపయోగించి మీకు హాని తలపెట్టాలని చూడవచ్చు. అందుకే ఈ 2 రోజులు మీకు కొత్తగా పరిచయం అయ్యే ప్రతి వ్యక్తి విషయంలోనూ అప్రమత్తంగా ఉండడం చాలా అంటే చాలా ముఖ్యం. గుర్తుంచుకోండి, ఈ రాశి వారి మంచితనాన్ని త్వరగా నమ్మే గుణాన్ని ఆసరాగా చేసుకుని మోసం చేసే అవకాశం ఉంది. ఈ సమస్యలను చూసి భయపడవద్దు. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం సమస్యను చెప్పడమే కాదు, దాని నుండి బయటపడే మార్గాన్ని కూడా చూపిస్తుంది. ఈ ప్రమాద తీవ్రతను తగ్గించి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో పాటించండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ప్రతి శనివారం రోజు ఉదయాన్నే స్నానం చేసి దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ చెట్టుకు ఒక రాగి చెంబుతో నీళ్లు పోయండి. ఆ తర్వాత మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణలు పూర్తయ్యాక అక్కడే చెట్టు కింద కూర్చొని విష్ణు సహస్రనామం స్తోత్రాన్ని ఒక్కసారైనా సరే పూర్తిగా చదవండి లేదా భక్తితో వినండి. రావి చెట్టు విష్ణు స్వరూపం. దీనికి పూజ చేయటం వల్ల గ్రహ దోషాలు, ముఖ్యంగా ప్రాణగండాలు తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం రోజు సాయంత్రం పూట దుర్గామాత ఆలయానికి వెళ్ళండి. అమ్మవారికి పసుపు రంగులో ఉండే ప్రసాదాన్ని అనగా లడ్డు, పాయసం, శనగలు వంటివి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని కనీసం 5 భక్తులకు పంచిపెట్టండి. దుర్గాదేవి సర్వదుష్ట శక్తుల నుండి, ప్రమాదాల నుండి కాపాడే తల్లి. ఆమె అనుగ్రహం ఉంటే ఎలాంటి ప్రమాదాలు మిమ్మల్ని సమీపించదు. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించే సమయంలో సూర్యునికి నమస్కారం చేయండి. వీలైతే 12 సూర్య నమస్కారాలు చేయండి. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని పెంచుతుంది. సూర్యుడు నమస్కారం తర్వాత ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. ఇది శత్రువుల నుండి, ప్రమాదాల నుండి రక్షించే అమోఘమైన కవచం లాంటిది. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల మనసుకు ధైర్యం, శరీరానికి శక్తి వస్తాయి. ఈ రాశి వారికి రానున్న 48 గంటలు కొంచెం సవాళ్లుగా ఉన్నప్పటికీ భయపడవలసిన పనేమీ లేదు. సరైన అవగాహన, తగిన జాగ్రత్తలు, భగవంతునిపై నమ్మకంతో చేసే పరిహారాలు మిమ్మల్ని ఏమాత్రం ఏ ప్రమాదం నుండైనా కాపాడుతాయి. రాబోయే 2 రోజులు ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండండి. తెలియని వ్యక్తులను, ముఖ్యంగా ఆన్లైన్లో పరిచయం అయ్యే వారిని గుడ్డిగా నమ్మొద్దు. డబ్బు విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను పూర్తిగా నమ్మకంతో ఆచరించండి. ధైర్యంగా ఉండండి. గ్రహాలు మనకు మార్గాన్ని మాత్రమే సూచిస్తాయి, కానీ మన సంకల్పం, మన జాగ్రత్త, మన భక్తి ఆ మార్గాన్ని మనకు అనుకూలంగా మార్చుకోగలదు. అయితే ఈ మీనరాశి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో మీకు ఇప్పుడు తెలిసిపోతుంది. అంటే మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీ చెడు కోరుకునే వ్యక్తులు అయితే ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మీనరాశి వారిది మంచి స్వభావం కాబట్టి ఇతర వ్యక్తులు కూడా అదేవిధంగా నిస్వార్థంగా, మంచితనంగా ఉంటారని వీరు భావిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉన్నారు. వీరి ఆర్థిక స్థితి మెరుగుపడ్డాన్ని చూసి వారు ఓర్వలేకపోతూ ఉంటారు. మీరు ఎదుగుతూ ఉంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతూ ఉంటారన్నమాట. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి శత్రువులు ఎవరు అయితే మీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో సంబంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా మీరు వారితో ప్రేమగా ఉండండి. అయినా కానీ మీరు మీ పర్సనల్ విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వారితో షేర్ చేసుకోకండి.
ఒకవేళ షేర్ చేశారంటే మాత్రం జీవితంలో మీరు ఎంతో పెద్ద తప్పు చేసిన వారు అవుతూ ఉంటారు. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇదివరకు మోసం చేశారని తెలిసినా, వారు మన కీడు కోరుకునే వ్యక్తులు అని తెలిసినా కానీ మళ్ళీ మళ్ళీ గుడ్డిగా ఆ వ్యక్తులను నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా మీరు తప్పు చేశారంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన వారు అవుతారు. మీకు మీరు సమస్యలను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం ముఖ్యంగా మరో 2 రోజుల్లో మీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీ శత్రువులు ఎవరో మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన అనేది జరిగే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ సంఘటన ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని మీకు తేట తెల్ల చేస్తారు. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల మీరు మోసపోయారని ఈ నెలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా అర్థం చేసుకునే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలో ఎప్పుడూ కూడా మీ వెంటే పడుతూ ఉన్నట్టుగా మీకు అర్థమవుతూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు వారి మూలంగా మీకు మంచి జరిగే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. కొంతమంది మనం ఎంత వెయిట్ చేసినా కానీ మాటలతో మాట్లాడని, ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి వెంట పడుతూ ఉన్నారనమాట. వారి మూలంగా మీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుందని చెప్పుకోవాలి. కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. అంటే మీ జీవితంలో ఇదివరకు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు మీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పెద్ద మార్పుకు కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు, వారు మీతో బంధాన్ని కలుపుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారితో స్నేహం చేశారంటే మాత్రం వారు ఇచ్చే సలహాలు మీ జీవితానికి మంచి మలుపు తీసుకుని వస్తాయి. మీరు వ్యాపారస్తులైతే గనక వ్యాపారంలో మంచి మంచి సలహాల గురించి వారు చెప్తూ ఉంటారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో మీకు సూచిస్తూ ఉంటారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా మీకు దొరుకుతూ ఉంటాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలో కూడా, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలన్నింటి గురించి కూడా మీకు పూర్తిగా ఒక అవగాహనను ఆ ఇద్దరు వ్యక్తులు అంటే ఒక ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి మీకు చూపించబోతున్నారని చెప్పుకోవాలి.
అంటే కలిసేటట్టుగా ఒకేసారి ఇద్దరు మనుషులు, ఒక మగ మనిషి మీ జీవితంలోకి రారండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటారు, ఒకరితో ఒకరికి సంబంధం ఉండదు. ఒకరు పొరుగు వ్యక్తి కావచ్చు, మరొకరు మీరు పనిచేసే చోట ఉండొచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేసే చోట ఉంటారు, లేదా ఆన్లైన్లో మీకు పరిచయం కావచ్చు, స్నేహితుల ద్వారా మీ జీవితంలోనికి రావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరిగా మీ జీవితంలోకి వస్తారు. కానీ ముగ్గురు మనుషులు అయితే మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి సహాయ సహకారాలు, సలహాలు మీకు తోడుగా ఉంటాయి. అయితే వీరి జీవితం జాతకం ప్రకారం మాత్రం మీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరుకుతారు. మరో 2 రోజుల్లో దీనికి సంబంధించి మీకు ఒక పూర్తి అవగాహన అనేది వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. ధన్యవాదాలు.